మాట దాచుకున్నదమ్మ. అందరొచ్చి మాత్రం ఈ బిడ్డ ప్రాణం తీస్తారటని సబ్బన్న వర్ణం మాత్రం అనగా గోయం గోతి కాడికాచి తొంగి చూడబట్టాన. పన్నెండేళ్ళ కొడుకు శివసేన రాజు గానాడు బొందకాడికి వచ్చిండు రాయో. అందుకే అన్నారు తల్లులారా కట్టెబాటి నీళ్ళ మీద దెబ్బ కొడితే నీళ్లు తిల్లిపోతాను కట్టె అన్నాడు మాత్రం కట్టె వేరైతే నీళ్లు వేరుగా అన్నారు. కొట్టుకున్న తిట్టుకున్న కొస కాప కాంత సేదున ఎవరి రక్తం వాళ్ళకే కొట్టుకుంటుందాట. కన్న తల్లి పేగాటి కన్న కొడుకు కొట్టుకున్నది. అయ్యా గా తల్లి ప్రాణం తీయ కుర్రా నీ పన్నెండేళ్ళ కొడుకు వచ్చి అడ్డం వచ్చిన ఓలే ఏందిరా చూస్తారుగా పోరడు అద్దంటే ఎందుకు ఆగుతారురా? ఆ పోరన్ను కూడా బొందలేసి కూడు అంటానులే. ఓ ఊళ్ళో ఉన్న లోకులు ఓ తల్లులారా, అగు అప్పుడు ఎవరయ్యా మాలరావన్న నా కొడుకు బడిగో ఇంటికి ఇంకా రాకపాయే, ఎవరో గోతితోడు గోతులు పెడతాడు నా కొడుకు ఆడికి ఇట్లా వాయనని గిద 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 అదే సమయాన్ని పొందకాడికి వచ్చినాడు. కొడక శివసేన రాజా గీడెందుకున్నవరంటే అయ్యయ్య తల్లి గోతులు పెడతాను మోకమంతా పశువు మూసిళ్ళు నిమ్మకాయల మీడలు దండలేసినారు అన్నప్పుడు మంత్రి రామన్న ఆడికచ్చి గోత గోతంలో ఉన్న తల్లిని కళ్ళ చూసిరు. తల్లి శ్యామలదే ఉన్నా అన్నప్పుడు మాత్రం కులాన మాలోడైనా చిన్నప్పుడు అవ్వ చచ్చిపోతే చిన్నప్పుడు అయ్య చచ్చిపోతే కన్న కొడుకు లేని ప్రేమ బిడ్డలు లేని ప్రేమ గా కొడుకును సాదుకున్నది శ్యామలవ్వ. కొడుక రావల్లా నువ్వు ఇక్కడెందుకున్నావురా అయ్యా? అవ్వా అది తర్వాత ముచ్చట గాని పిల్లగాడెవలో కాదు, నువ్వు బాయి వేసి ఉరికినా నీ కొడుకు శివసేన రాజాని కొడుకును చూపించినోలే గా తల్లి శ్యామలవ్వ. ఆ డేగగాల కోడి పిల్లలు అన్నకపోతే కోడి రెప్పల కింద రెండు రెప్పలు దాపి రెప్పల కింద ఎట్లా దాచుకుంటుందో కొడుకు రెండు రెక్కాలు తల్లి దాపినాదు, రెండు రెక్కాలు తల్లి దాపినాదన్నా. కొడుకు కొడక శివసేన మహారాజా మూడు నెలల కొడుకు రా నా కొడుకు బాయిలోనే వేసినారా నా కొడుకా,
నిన్ను బాయిలో వేసినారా నా కొడుకా,
నువ్వు పన్నెండేళ్ళ కొడుకు అయినవా కొడుకని ఆ కొడుకును మాత్రం అనగా గిద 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 లేగను మట్టికాడ విడిచిపెట్టి ఆ అడవి మాతల పోతే పొద్దుకే సమయాన మట్టికాడ ఉన్న లేగ అమ్మో అమ్మని ఎట్లు ఒర్రుతుందో పాలిచ్చే ఆగు అమ్మో అమ్మని ఒర్రుకుంటూ వచ్చినట్టుగా ఈ కొడుకు వేటి కల్లా వస్తున్నదు.
కొడుకు వేడికల్లా వస్తున్నదో
కొడుకనా కొడుకరారా ఓ నాయనా,
కొడుకా నా కొడుకరారా ఓ నాయనా,
మనకు వచ్చింది వరదపాడు వరదపాడు,
వచ్చింది వరదపాడు వరదపాడు,
చేరింది చెట్టు కింద చెట్టు కింద,
నేను ఏరింది చెట్టు కింద చెట్టు కింద,
దబ్బన నా ప్రాణం వల్ల ఈడబోతే
వల్ల ఈడబోతే
నువ్వు చూడాని సావు నా దావునా,
హరి నారాయణుడా నారాయణ
ఆ బావిలోన నీ ప్రాణం వెళ్ళిపోతే
వెళ్ళిపోతే
నేను చూడాని సావు నీ దావునా.
నేను రాజావు నీ రావునా
ఇట్లా ఏడు తండ్రి మంత్రి అన్నాడు, కొడుకా నేను మీ బాబును కాదురా, నేను కులాన మాలోన్ని, అగో మీ తల్లి మాత్రం అనగా శ్యామలదేవి అన్నుకోలే ఎవ్వరావే అమ్మో నన్నుగా నా తల్లి తల్లి శ్యామలవ్వా నన్నుగా నేవా నా వీధి ప్రేమ తీరలేదా అవ్వా, నా వీధి భ్రమ తీరలేదా అవ్వా,
అమరవేవో నన్నుగా నా తల్లి తల్లి కావాలవ్వా నన్నుగా నవేవా నా ఈ ప్రేమ తీరలేదావా నా ఈ ప్రేమ తీరలేదావా అని నిన్ను నిన్ను విలువలేదు, నా ఆశ తీరలేదు, నీ నోట అవ్వా
అవ్వాని నిన్ను నేను విలువలేదా, నీ ఆశ తీరాలేదా, నీ నోటగల్లా పూల పాటలు నాకు నువ్వు వాడాలేదా, బంగారి సీత గోరు ముద్దలే అవ్వా నాకు పెట్టలేదో, నేను పుట్టిన సంధి ఈ పుల్లెందాల బతుకో నీ అయ్యనే అవ్వా.
నాకు నువ్వు రాలేదా బంగారీ చేత గోడు ముద్దలేవా నాకు పెట్టాలేదా నేను పుట్టిన తండ్రి పిల్లలు బతుకులు నీ అయ్యవా.
అగో తల్లి మీద కొడుకు, కొడుకు మీద తల్లి వాడి అరగంట సేపు ఉర్ర తాగిన వల దుఃఖం చెప్పనడిగి లేదు.
కొడుకా
ఏడుతంటే ఎవరికి అందింది అయ్యా?
కొడుకా శివసేనరా.
ఏ
అరే
వసంతరాజు మతల వందన అందింది.
ఆ
ఏ నీ బిడ్డ శ్యామలదేవి అంటాను, నా బిడ్డ గిడికేది కత్త రాజాక రాజు రాజు చక్రవర్తి, అగో నా బిడ్డ గిడికి ఎందుకు వస్తుంది అనుకోని వసంతరాజు వదనాల దేవి, అగో తమ్ముడు కనకసేన రాజు మాత్రం మరదలు మాత్రం కనకమహాలక్ష్మి ఆ బిడ్డను తీసుకొని ఆ గోయ ఏనాడు మాత్రం గోతికాడికి వచ్చాడు.
ఏ ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఆ ఏ
చూసేవారికి ఎవరో కాదు తన బిడ్డ శ్యామలదేవి.
బిడ్డా నీ గిదెందు చరిత్ర ఏనాడు మాత్రం అనగా పాపం దాని పాప ఏనాడు పాపిష్టు దానివి గిడికెందుకు వచ్చినాడు మంత్రి రామన్నాడు.
ఆ. ఏ
అయ్యా ఆగయ్యా నేను చెప్తా వీళ్ళ చరిత్ర, నీ బిడ్డ లంగ కాదు దొంగ కాదు అని పొద్దు కంగా మొదలుపెట్టినాక జిప్పటిదాకా మంత్రి రామన్న చెప్పిండు.
ఆ. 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 ఆ.
ఎందుకంటే నీ నీ అల్లుడు మాత్రం నర్మద రాజు భోగం కలవతను ఉంచుకున్నాడు.
ఆ. ఆ.
భోగం కలవతను ఉంచుకొని భోగం దాని మాటలు పట్టుకొని అగో ఏనాడు మాత్రం కాటి పాపలను ఉనగూడిపిండు నీ అల్లుడు.
ఆ.
ఉనగూడిపితే మాత్రం అనగా నేవి నీ అల్లుని మాటలు పట్టుకొని నిజమని మీరు నమ్మిర్రు.
ఆ.
ఆనాడు మాత్రం నీ బిడ్డ తప్పు చెయ్యలే,
ఆ.
అంతే.
నేరం చెయ్యలే.
ఆ.
కాదంటే మాత్రం అక్కడి పోయినాక నిజమేందో ఏనాడు మాత్రం రుజువు చేపిస్తా. నా మాట అబద్ధం అయితే ఏనాడు మాత్రం నీ కాళ్ళకడ నా ప్రాణం తీ నాయన అన్నాడు. అన్నప్పుడు మాత్రం పిల్ల నాడు గనక మాలరామన్న అంటే ఎవరిన్నారయ్యా?
చూస్తా.
కొడుకు మాత్రం అనగానేమి శివసేన సేవన పెట్టిండు. అమ్మా ఇప్పటికైనా అప్పటికైనా కొందరు పిల్లగాళ్ళు పుట్టినాక తల్లిదండ్రులు కష్టం వస్తుంది,
ఏ కొడకా,
ఆ.
కొందరు పిల్లగాళ్ళు పుట్టినాక సుఖం వస్తుంది. అవా భోగం కలవతి మాటలు పట్టుకొని తండ్రిని కష్ట కష్టాలు పెట్టిండు.
ఏ కొడకా,
రావే అవ్వని తల్లిని తీసుకొని తల్లిని తీసుకొని బామ్మమ్మని తీసుకొని తాతని తీసుకొని మేనమామని తీసుకొని మేనత్తని తీసుకొని మంత్రి మాలరామని తీసుకొని ఎందరాకము బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారమ్మ. అందరాకము బయలు వెళ్ళి
వాళ్ళు వస్తా ఉన్నారమ్మా అందరాగం బయలు వెళ్ళి,
అందరాకము బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారమ్మ. అందరాకము బయలు వెళ్ళి
వాళ్ళు వస్తా ఉన్నారమ్మా అందరాగం బయలు వెళ్ళి.
నర్మదపూరి పట్నం మాత్రం అనగా భవనాల వేడి కాచిను. అలలలలలలలలల ఉన్నవనే కలమ్మ.
ఆ
ఎవరు కావచ్చు, ఎవరు కాలాన్ని పిలుస్తారు, ఎవరు కావచ్చు.
ఆ ఎవరో
అట్లా పోయేటోడు ఇటే వస్తాడు,
అట్లా ఇట్లా పోయేటోడు ఇటు చేస్తాడు, అందరు వస్తారు నాకే తలుగుతారు.
ఇట్లా పోయేటోడు ఇటే వస్తాడు, అందరు వస్తారు, నాకే తలుగుతారు. దేనికి రో?
ఈ కర్య మార్పు తలుగుతారు అందరు వచ్చి.
ఆ అన్నం పెట్టే తల్లివాని.
నేను అన్నం పెట్టే తల్లిని కాబట్టి నా అన్నానికి ఆశపడి అందరూ నా ఇంటికే వస్తారు.
ఆ ఆ ఆ
మరి ఎవరు కావచ్చు కాలా అని పిలుస్తాండ్రు.
ఆ
మరి నేను పోయే వస్తున్నా అని అడవిల్ల కళావతి దేవి
ఓహో
గంటల గడి ఆరమో రమేష్, నువ్వే గంట కష్టమో రమేష్,
గంటల గడియారమా రమేశు, నువ్వే గంట కట్టవా రమేశు,
ఓ పరకాలకు పోతావా రమేష్, నాకు పట్టు సీర తెత్తవా రమేష్,
పరకాలకు పోతవా రమేశు, నాకు పట్టు చీర తెత్తవా రమేశు,
ఓ ఏ పోరికి ఇస్తావో రమేష్, నా నేడాగం చేస్తావో రమేష్,
ఏ పోరికి ఇయ్యనే తుమ్మ జాగ, ఏ రాగం చెయ్యనే కయ్యమా,
ఓ కడిపి నగరు పోతావా రమేష్, నా కమ్మలు గుడ్డలు తెస్తావా రమేష్.
కరీంనగర్ పోతేనే తుమ్మ జాగ, కమ్మల గుడ్డలు తెత్తనే తుమ్మ జాగ.
వా నోట్లు ఉత్సవం పోయిరావా.
అవి నోటి దుచ్చవచ్చు రారి ఏదిరా బాడుక తుమ్మసాగేమంటరా
ఏమంటా
బోడగుండు వరకు అన్న ఇప్పుడు
నీ పక్కిరుదులో ఇట్లా ఉత్సవాటి పోతే
నా దగ్గర తినిపోతున్నదా? ఎయ్యి లంజన్ ఎయ్యి
ఎవరి బాడుకావు ఇంతకు నువ్వు?
ఎక్కడ
ఆ ఎక్కడా నీవిరా? ఆ ఏడ పుట్టినవురా బాడుకావు? నన్ను గింతగానం కూడా.
ఏ వాళ్ళు ఇవ్వలే నా కొత్త కలవాడు.
మోర్ష మూసుకుంటే దిగుంటే అయిపోవాలి.
అయ్యో నా నా మొగడే.
దరఖాస్తం ఎక్కియాలి. ముందర మోర్ష మూసుకుంటా,
ఆయన పేరేం పేరే?
నా మొగడు పేరు నర్మదరాజు, నా పేరు కళ.
నీ పేరు? కళాకు నువ్వు నర్మదరాజు కలిసిందా?
నా కళ దానవ్వా
అవ ఆగు ఉర్ర. కానీ నర్మద రాజు నువ్వు పేరు రాని ఉండాలి. కళ ఎందుకున్నది మీ తోకేది?
చంద్రకళ, నా పేరు భోగం
ఏంది
మోర్ష మూసుకుంటే అయిపోవాలి.
చంద్రకళ.
చంద్రకళ? నీ పేరా?
అర్థంతో
నీ పేరు
నీ తాడు తెంపరో, నీ నామ నరకరో, నేను ఇల్లు పెట్టుకొని ఏడుతా, పాడు ఇల్లు పెట్టుకొని ఏడుతారా?
ఏ ఎలా పెడతారు? మంచోనివిరా
ఆ దొంగ గుద్దల బా
దొంగ గుద్దులు,
దొంగ గుద్దులు.
దొంగ గుద్దల బాడుకావు కాదు. మరి ఇంతకు నువ్వెవనివిరా?
నిన్నెవరు నాకు కాదు.
ఎవనివిరా?
ఒర్రకు లొట్టి మీద కాక లడల ఒర్రకు.
కాదు నన్ను కొడతాను, నువ్వెవరు ఇంతకు అంటానా?
నేనెవరినో కాదు. నర్మదరాజు భార్య శ్యామలదేవి, శ్యామలదేవి కొడుకును నర్మదరాజు కొడుకును నీకు ఏక్ మేక్ ఏక్ మేక్ ఏక్ మేక్ ఏక్ మేక్ మిండని కర్రెపోతి లంజే.
ఓ మంది వచ్చే బాడుకావా?
దరఖాస్తు దరఖాస్తు
దీనికి దీని పె దీని పెయ్యంత దీని పెయ్యంత పలిపే ఉన్నది. దీని పెయ్యి పెయ్యి మొత్తం పలిపే ఉన్నది.
దాని ముద్దురా పడ నల్లదిద్ద బుద్ధి ఉన్నది దాని ముద్దు.
కాదు నీ అవ్వను ఆనాడే నీ తల్లి కాటిబాబుల శంకర్ గాని ఊడుకొని ఆ లంజ ఆనాడే ఇంటికెళ్ళి వెళ్ళే. నువ్వేమని మంది కూర్చోని వేరా?
కాడి కాడి
ఆగురు ఆగురు ఆగురు, నా పిత్తలు
లేకపోతే నుక్కలు పడతాయి.
పుత్తలు తగ్గుతాయిరా, నీ తాడు తెగుతాన్ని గుళ్ళు బంగారు గుళ్ళు పోయంటే ఇప్పుడు ఒక తులానికి ఎంత ఆగురు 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 ఆగురు,
ఏ ధర దిగింది ఏవో బొమ్మ ధర దిగింది, ధర
దిగిందా?
ఎట్లా చూస్తాడే
దిగింది.
ఆగు అవ్వ, దీన్ని ఏం చేయాలి చెప్పుర్రా?
ఎంతో దిగిందట మొత్తం మీద దిగిందంట.
నన్ను కొట్ట నన్ను కొట్టక
కొంచెం
ఏం చేయాలి చెప్పురే?
ఎంత దిగిందో ధర అయితే దిగిందని అన్న.
ఏం చేయమంటావా? నా సమితి చూడు, నా సమితి చూడు, న్యాయం పడి పడ్డా నాకు. నేను ఎవరెంబడి పడ్డా చెప్పు. నా మొగడు కాదా నర్మద రాజు?
తాళి కట్టింది లంజే.
ఈడెవరికో పుట్టిండు బాడుకో.
ఏ
మీ అమ్మ పది మాతేనా చెప్పు.
ఏ వర్ర
కింద పోతే చెయ్యి.
ఒక్క తీయ నాకు.
ఇసొంటి ఆడిది వాడకుండా వాడ చెడిపోతుంది, ఊళ్ళుంటే ఊరు చెడిపోతుంది, భోగందాన్ని కూడుకుంటే బుడతల చేస్తుంది.
ఏ
ఇసొంటి ఆడిదుండొద్దని పండాని మంగళని పిలిపించిండు. పండాని
పండ్రానోడా? ఓ పండ్రోడైతే పర్ర పర్ర గీకి నా తలకి అంత పుండు అవుతుంది. పని వచ్చిన
మూడు రోజులు వాడికి
ఇంకా నువ్వు బతుకుతావా?
పని వచ్చిన పిల్లరా.
ఓయ్యా మూడు రోజులు గుండు కొరికి.
పందాన్ని పందాన్ని మంగళ మంగళూరు తీసుకొచ్చి మూడు రోజులు పెట్టి గుండు కొరిగిండు. గుండు కొరికి మాత్రం గుండుకు సున్నం బొట్టు పొడిపించి ఈనాడు గండదీపం పెట్టి కర్రెగాడిని ఊకుంటే దప్పు సప్పులతోటి ఊరంతా దింపి అదే గోతిలా నడువుల్లో గుండెల మట్టి గోతం తోటి గోతిలో ఉన్న పాత్ర పెట్టి ఊళ్ళో ఉరగొట్ట దాటిస్తే ఏనాడు పోగం కలవాది డెక్క కింద ప్రాణం పోయింది. కన్న తండ్రి మాత్రం అనగా నేను మందు పెట్టింది కాబట్టి భార్యను ఏర్పాటు చేస్తలేడు, కొడుకును ఏర్పాటు చేస్తలేడు. అప్పుడు కొడుకు మాత్రం అనగా శివసేన రాజు తండ్రిని తీసుకొని గంగపేటకి వచ్చి నడి దారలా అవో గుండు చేపించి మాత్రం అనగా కత్తి కాట్లు పెట్టి నిమ్మకాయలతో మాడ అడిగితే కన్న తండ్రి మందు పరకులయ్యింది. ఓ ఆనాడు భార్య వంక చూసిండే అమ్మ మాయమ్మో. భార్య వంక చూసి బామా బామా శ్యామలదేవునికి ఇట్లా జోడించి దండం పెట్టి అప్పటికాని ఇప్పటికాని అన్నారు.
అయ్యో నాదా
నాదా ఎంత పిచ్చోడు భర్త అయినా ఎడ్డోడు భర్త అయినా తెలివి కళ్ళది భార్య అయినా ఏ భర్త అయినా భార్య కాళ్ళు మొక్కకూడదు, భార్యకు దండం పెట్టకూడదు.
ఏ
అయ్యా నువ్వు ఎడ్డోను అయినా గుడ్డోను అయినా నా భర్తవే, నీ కాళ్ళు మొక్కడు నా కాళ్ళు మొక్క కానీ గిద గీద ఉరికత్తి భర్త కాళ్ళు మొక్కింది. అరే పర్వాలేదు నాది ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నా అంటే భోగం పాడుపడడానికి ఇటు చేస్తా నాకు తెలియ బాయన అని ఆనాడు మాత్రం ఆవు లాలు కట్టినాడు కలిసిరు మాత్రం అనగా శివసేన రాదుకుని ప్రేనాడు మాత్రం ప్రేమలతకు ప్రేమతోటి పెళ్లి చేసినారు. అగో నరమదూరు పట్నం మాత్రం అనగా శివసేన రాజు పట్టాభిషేకం కట్టుకున్నాడు.
కిరణ్ ఫోన్ చేయాలి.
మరి ఓ పిల్లగా,
ఆనా ఓ
కిరణ్ ఫోన్
మరి కొడుకు శ్రీనివాసు పేరు మీద మరి కన్నతండ్రి రాజేశ్వరరావు, మరి తల్లి గల్లా రాంబాయి, మరి నూట పదహారులు దానమే.
జై బాబా.
అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఏడిగా నీ కొడుకు కొడుకు శ్రీనివాసు ఇంతేసి మందిలోనా
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఇయా పోతన్నా నాయన్నా నేను వెళ్ళిపోతన్నా, నీ కొడుకు వెళ్ళిపోతన్నా బాబు.
నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నానా కన్న కడుపు గండి పెట్టి నేను వెళ్ళిపోతన్నా, నా బాగి తీరిందా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నా తల్లి రాంబాయి నేను వెళ్ళిపోతన్నా, నేను కొడుకు వెళ్ళిపోతన్నా. ఓ
నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నీ చేతి అన్నాము నాకు బాగి తీరినది నా తల్లి రాంబాయో.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
అమ్మ కొడుకంట విలిసేటోళ్ళ ముఖం చూస్తావ తల్లి నా తల్లి రాంబాయి.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో
ఇయ్యా నా కొడుకులుంటాను నా కొడుకులు పైరావు తండ్రి రాజేశ్వరరావు. నానా పండుగ అంటారావోను పాపం అంటారాను నేను పాపం అంటారాను. బంధువులా వాసిండు బలగములా వాసిండు సక్కాని నీ కొడుకో కొడుక నీకు అన్నంబు పెడతారా కొడక నా చేతి అన్నము నా కొడుకో కొడక అన్న వల్ల బాగి తీరినాదా పోత ఉన్నా పోత ఉన్నా నవ్వా అయ్యో నా తల్లి లక్ష్మవ్వ నేను అవ్వా కొడుకునెళ్ళి పోత ఉన్నావా కొడుకాని పిలిచేటోళ్ళనవ్వా నువ్వు మగవల్ల చూస్తావ నాయవ్వా అవ్వా పండుగంటారా ఓ నీయవ్వా నేను పబ్బమంటారా ఓ నీ అమ్మా అమ్మా నీ చేతి అన్నమే నా తల్లి. భర్త ఈరయ్య పేరు మీద మరి భార్య దేవవ్వ మరి యాభై ఒక్క రూపాయి దానమయ్యా. ఇయ్యా జై జై నందాన జై జై నందాన యా ఏడిగా నీ భరతో నీ భర్త ఈరన్న యా శివ శివ నన్నాడా శివలోక వెళ్ళిండు యంగరహర అన్నాడు హాలోక వెళ్ళిండా యా భార్య దేవవ్వ భర్తను పోతన్నా యా పాపగారి దేవుడే బలగముల వాపిండు నువ్వు దుసగారి దేవుడే దోసుకొంటవా ఏం ఆ ఏడిగా నీ భర్త ఏడి ఈరన్న ఆ ఇచ్చేది మందిల్లా.